War. Trojan war అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది. తెలియని వారి కోసం సింపుల్ గా చెప్పుకుంటే, తమ శత్రువుల కోటలోకి ప్రవేశించడానికి ఒక వర్గం సైన్యం పెద్ద గుర్రాన్ని తయారు చేస్తుంది. ఆ చెక్క గుర్రం కడుపులో భారీగా సైనికులు దాచుకుంటారు. తర్వాత దాన్ని శత్రువుల కోటలోకి పంపించే ప్రయత్నం చేస్తారు. ఒక్కసారి ట్రోజన్ హార్స్ లోపలికి ఎంటర్ కాగానే అందులోని సైనికులు బిలబిలమని బయటకు వస్తారు. శత్రువుల కోటని ధ్వంసం చేస్తారు. ఎవరు ఊహించని విధంగా గెలవాల్సిన వర్గం వారు ఓడిపోతారు. ఇదిగో ఇలాంటి వ్యూహమే ప్రస్తుతం నడుస్తోంది. ఒకవైపు హిందువుల అనైక్యత అయోమయం, మరోవైపు తమని తాము మైనార్టీలుగా చెప్పుకునే వారి ప్రపంచ వ్యాప్త నెట్వర్క్, ఇండియాలోని ముస్లింల కసి, పట్టుదల, కుట్ర అన్నీ కలిసి సివిల్ సర్వీస్ కుర్చీలకు ఆకుపచ్చ రంగు పులిమేస్తున్నాయి. ఒక పెద్ద గుర్రం బొమ్మలో సైనికులు దాక్కొని కోటలోకి ఎంట్రీ ఇవ్వడం పాత కథ. ఇప్పుడు UPSC పరీక్షల ద్వారా muslim అభ్యర్థులు వ్యవస్థలోకి చొరబడటం వర్తమాన వ్యవహారం. మీరు ఏటా ప్రచురితమయ్యే సివిల్ సర్వీసెస్ రిజల్ట్స్ ఆన్లైన్లో చెక్ చేయండి. అందులో మీకు కనిపించే ట్రెండ్ ఏంటంటే, ఐఏఎస్లు, ఐపీఎస్లుగా అంతకంతకు muslim యువతీ యువకులు ఎక్కువగా ఎంపికవుతున్నారు. అందులో అనుమానించాల్సింది ఏముంది అంటూ హిందుత్వవాదుల మీద సెక్యులర్ హిందూ కాఫీర్లు ఎగబడిపోవటం పెద్ద ఆశ్చర్యం కూడా కాదు. కానీ